ఏం రగనా, ఏమిటంట ఉగాది కర్రీ పండగ ఎట్లా చేసి?
ఆ తమ్ముడు బాగా చేసినా ఏం పర్లేదు, బంగారులక అది ఏమంటారు మటన్లు గిటన్లు తీసుకొచ్చినాం, బాగా తిన్నాం గిన్నాము, అయిపోయింది.
అయితే ఇంకా ఫుల్గా ఇంకా కడుపులో ఇంకా ఉన్నట్టుంది అబ్బా ఫుల్గా మటన్.
ఫుల్ ఉంది కడుపులో.
ఒకటిసారి వారం పత్యం వేసినట్టున్నావు, వారం పత్యం వేసినట్టున్నావు.
ఎంత ఎక్కడ వరకు అంటే ఇటు వరకు వచ్చేంత వరకు తిన్నా, బా బాగా చేసింది మీ వదినే కాబట్టి బంగారులాగా తిన్నాను.
బాగా చేసినారు కదన్నా? అంత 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 బంధువులు వచ్చినరే?
ఆ బంధువులు వచ్చింది, అందరూ వచ్చిండ్రి, అంతా అయిపోయింది. అవును, నువ్వేమి మరి నల్ల కోడి పెట్టిన ఏమైనా తీసుకొచ్చినారా? అంత మొత్తం నల్ల కోడి పెట్టిన వేసినట్టుండవు, బాగా నిగ నిగ నిగలాడుతుంది.
లేదనా అంటే ఏం లేదనంటే ఒక కోడి ఉంటే అది చాలా నుంచి పెంచుకుంటుంటమే, దాన్ని ఇంకా కోసి కట్ చేసి కాలుస్తారు కదా, కాలుస్తప్పుడు ఆ పొగ ఆ పొగల్లో మొగానికి చుట్టుకుందాను అంటే మొగానికి చుట్టుకుంది ఈ విధంగా ఏం చూడనా తినేదానికంటే ఎక్కువైపోయింది ఇది.
ఆ అవు అవరని మరి
మరి అధ్వానంగా అయిపోయింది.
మళ్ళీ సబ్బు గిబ్బు ఏమైనా వేసుకోలేదా?
వేసుకున్నా మనం ఉండేది మన గ్యారంటీ కలర్ ఇది, ఎక్కడ పోతుందా ఎక్కడ పోతుంది కలర్?
అదే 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 బాగా చేసినాను.
మొత్తం పైన అయితే పండగ అయితే బాగానే చేసినామన్నా, బాగా చేసినాము.
ఓకే ఓకే. ఏమి ఈయన వస్తున్నాడు? అబ్బా రా రా కూర్చో కూర్చో. ఏమట్లే అయిపోయినా డల్లుగా ఉండవు
ఏం చెప్తావు పోనైనా,
ఏమి?
ఏం చెప్తావు? ఇంట్లో నిన్న కర్రీ పండగ కదా, ఏం చేశారు?
అవు మరి చేసుకోలేదా మరి?
సాకిన పొట్టేలి ఏదో ఎంతో అల్లారు ముద్దుగా పెంచింది, దాన్ని కోసినారు.
అయ్యో సాకిన పొటీలంట.
నా భార్య పిల్లలందరూ కలిసి కోసుకున్నారు, వండుకున్నారు.
మరి
మళ్ళీ నాకెంత బాధ అనిపిస్తుంది నాకు చెప్ప.
ఓహో అవును, సాకిన పొటీలు కోసింది అందుకే బాధ అనిపిస్తుంది. మరి ఏం తినలేదా నువ్వు?
చిన్నప్పటి నుండి నేను సన్న పిల్లప్పటి నుండి సాకిన.
అవు
మళ్ళీ దానికి ఏమొచ్చినా కానీ డాక్టర్ దగ్గర తీసుకుపోయి కడుపు నొప్పి వచ్చినా వేదులు పెట్టినా కరెంట్లు కొట్టినా
కడుపు నొప్పి బేదులు పెట్టి
అన్ని పెట్టండి డాక్టర్ గారు చూపించారు.
అవు
చూపించినా తీసుకుపోయి పాలు సరిగ్గా తాగకపోతే పాలు సరిగ్గా తాగేటట్టు డాక్టర్ దగ్గర పోయి చూపించిన, అంత అల్లారు ముద్దుగా పెంచిన దాన్ని.
పెంచినావు. మరి
మళ్ళీ పొద్దు కోసేసినారు దాన్ని. కోస్తే నాకు నిద్ర పట్టకుండా ఉంది,
ఏమైంది మరి?
నీ నీకు తెలియకుండా కోసినారా?
భోజనం బువ్వ నీళ్ళు తినకుండా అయిపోయినా. యథార్థం నీకు మనసు బాగాలేక
మరి సర్ది పండుగ చేసి పడే చేసి పడేసినారు,
కర్రీ పండగానికి వచ్చినారులేనా? మళ్ళా కర్రీ పండగానికి వచ్చినారు.
లేదు అట్లా చేసి పెట్టినారు.
కోసినారు.
ఏ ఏం ఏం చేసినా ఏం
సుమారుగా ఎన్ని కిలోలు పడిందో, ఎన్ని
ఎంత
పెట్టినా యథార్థం చేసుకుంటూ ఉంటే
కిలోలు పడిందో?
ఎన్ని కిలోలు పడింది?
అదేంటది అన్ని పడింది. నాకు వల్ల ఇంకా నాకేం ఎరకనా, నాకేమన్నా నా బాధ నాకుంది.
ఆహా, నీకు ఎరకలేదేమో.
ఏమి మళ్ళీ రాత్రి నిద్ర రాకుండా లేదు చూస్తారు కల్లా ఈ పక్క శబ్దం ఈ పక్క చూస్తే కల్లా మే అంటది.
ఏమైంది రాత్రి ఏమైనా?
బాగా మత్తుకొస్తుంది, దేవుడా ఏమి అయిపోయా నా మేకపోతు నా పొట్టేరి. ఈ పక్క చూస్తే మే అంటుంది, పైన చూస్తే మే అంటుంది.
గాలి పట్టినట్టయిందా నువ్వు?
అదే ప్రేతాత్మ
ప్రేతాత్మ, మేక ప్రేతాత్మ అయింది.
అది ఆత్మలాగా ఇది అయిపోయి పలుకుతుంది.
అయింది.
అట్లా దుఃఖం దుఃఖం కాకుండా నా బాధ నాకుంది.
అవును,
ఏం సుఖం ఉంది నాకు?
సరే మరి, మరి ఏమన్నా నీకు సలహా కావాలంటే చెప్తా, చెప్తా కూడా బాగా విను,
సుఖం లేదు. చెప్పండి మళ్ళీ సార్, చెప్పండి.
మంచి సలహా చెప్పనా? చెప్పే చెప్తా.
మంచిది బాగా.
అదే మళ్ళా.
ఏం లేదు, ఈయనకు మా తమ్మునికి
ఆ.
ఉమ్.
ఒక పొటేలు,
ఉమ్.
ఉమ్.
తర్వాత నాకు పొటేలు,
ఉమ్.
ఉమ్.
చిన్న చిన్నవి నువ్వు ఒకవేళ కొనిపించి ఇస్తే
ఉమ్.
ఆ.
మేము ఇద్దరం కలిసి ఆ పొటేళ్ళని సాకుతాం.
ఆ.
అవే
సాకితే ఒక మీ మీ యొక్క ప్రేతాత్మ అనేది, ఆత్మ అనేది పొటేల్ది దీనిలోకి వచ్చి ఫ్రెండ్షిప్ చేసి క్లియర్ అయిపోతుంది, దీనిలోతోనే ఉంటుంది.
ఆ.
అప్పుడు నువ్వు ఇంకా ఏం రాదు నీకు, కలలు రాదు, ఎక్కడ రాదు.
కళ్ళలో రాదు, కలర్ ఏం రాదు.
ఆ.
నా మాట విని ఇది ఒక్కటి చేసి పడేసేయి, సరేనా?
అది అవి ఎంత పడుతుంది అన్న? ఒకటి పదివేలు పడుతుంది.
అబ్బా, మరి సరేనా మరి?
సరే చెప్పు, ఏం చెప్తావు చెప్పు.
అదే అబ్బాయి ఇప్పుడు చెప్తే ఆల్రెడీ ఓరోకు మేక కొనిస్తే మేము సాకుతాము, తర్వాత వచ్చేసి ఏమంటారు
ఆ. ఆ.
దాని ఆత్మ చేసి దీనిలోకి ఎంటర్ అవుతుంది, మనిషి కళ్ళ
ఆత్మ ఎంటర్ అయిపోతుంది అట్లా.
అట్టనా?
రాకుండా.
మరి
అంటే మీకు ఇచ్చే బాధలు బయట బయట సుంకులమ్మ ఎల్లమ్మ చేసే వాళ్ళకైతే ఒకవేళ ఇస్తారు, కానీ మీకు ఇవ్వాలనా?
ఎంత పడుతుంది సార్ అది? సార్ అది ఎంత పడుతుంది సార్ అది?
మహా అంటే ఎంత పడుతుంది
మహా అంటే ఒకటి పదివేలు పడుతుంది. ఇరవై వేలు, ఇరవై వేలకి దానికి ఆత్మకు మోక్షం కలిగించచ్చు కదా
అంతే, శాంతి కలుగుతుంది కదా.
మీకు ఇచ్చే బదులు వాళ్ళకి ఇస్తే తలుచుకుంటారు కదా,
అట్లా.
ఎవరు?
బాగా చెప్తారు కదన్న మీరు.
ఏ
వాయబ్బా అసలేటేస్తున్నారు మీరు. వాళ్ళకి ఇస్తే వాళ్ళన్న దేవునికి చేసుకొని తలుచుకుంటారు తిని.
ఆ టైం కదా, ఆ టైం కాదు సార్, చేయొచ్చు అట్లా చేయొచ్చు.
ఏ పోనా బాగా చెప్ పోనా పో, బుద్ధి లేదు.
చేస్తే
పోతుల్లాక చేసినారు ఇద్దరు గుటాలక్క. పో బుద్ధి లేదు. పోతుల్లాక చేసినారు ఇద్దరు గుటాలక్క. మీకు ఇవ్వాలనా? బుద్ధి లేదు కొంచెం కూడా. బుద్ధి లేని మాట మాట్లాడతారు.
అరే నీ ఏం దావు ఏమి మంచి ఇట్లా ఉన్నాడు.
ఏం లేదని అంటాడు. ఒరే నీ ఉన్న విషయం చెప్తే ఆయనకు మైండ్కి ఎక్కుతుందని ఏమట్లా?
రెండు అలా ఎక్కలే ఎక్కలే పెద్ద మూర్ఖుడు ఉన్నట్లాడు.
ఆయన వేరే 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 విధంగా ఉన్నాడు, వేరే మార్గంలో ఉన్నాడు ఆయన.
ఆ రాత్రి ఆత్మలు వచ్చి నిలబడితే తెలుస్తుంది, ఆత్మ వచ్చి ఆ అప్పుడు బే కాదు బే బే మే అని చెప్పేసి
తెలుస్తుంది. పది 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 ఇరవై వేలతో పోగొట్టుకునే దాన్ని మళ్ళీ మైండ్ ఇది చేసుకుంటాడు.
ఆ
లాస్ట్కి పిచ్చి ఆసుపత్రికి పోవాలి ఆయన.
పిచ్చి ఆసుపత్రికి వెళ్ళి పిచ్చోడైపోతాడు.
చెప్ప మనం మనం.
మనకెందుకబ్బా కదా.